క్రీస్తు అందుకొరకు కాదు, మన కొరకు శాపమైంది. మనకు రావాల్సినటువంటి శిక్ష ఆయన మీద పడింది. ఎందుకో తెలుసా? ఏ ఒక్క వ్యక్తి కూడా నశించిపోవడానికి వీల్లేదండి. ఏ ఒక్క వ్యక్తి కూడా మరి నలిగిపోవడానికి వీల్లేదు. ఏ ఒక్క వ్యక్తి కూడా మరి నరకానికి వెళ్ళాల్సిన పని లేదని క్రీస్తు పరమును విడిచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మన కొరకు శాపంగా శాపగ్రస్తుడైందని లేఖన భాగాలు చెప్తా ఉంటున్నాయి. ఈ రాత్రికాల సమయంలో క్రీస్తు చేసినటువంటి త్యాగం నీ జీవితంలో వ్యర్థమవుతుందా? క్రీస్తు చేసినటువంటి త్యాగం నీ జీవితంలో ఫలీకృతమవుతుందా? ఆయన త్యాగం ద్వారా నీ జీవితంలో ఏ స్థాయికి నీ ఆత్మీయ స్థాయి ఎదుగుతుంది? వేటిని పెంపొందించుకోవాల్సినటువంటి మనము వేటిని విడిచిపెడుతున్నాము? లోకంలో పాపం ఉంది, లోకంలో మలినం ఉంది, లోకంలో ద్వేషం ఉంది. పాపాన్ని ప్రేమిస్తే, లోకాన్ని ప్రేమిస్తే దేవుని నామానికి ఎప్పుడు కూడా నీ జీవితం ద్వారా మహిమ రాదండి. యాకోబు పత్రికలు మనం చూసినట్లయితే నాలుగో అధ్యాయం ఆరో వచనం నుంచి మనం చదువుకుంటే, ఇక్కడ కానీ ఆయన ఎక్కువ కృపనిచ్చును. ఎందుకు ఎక్కువ కృప ఇస్తుందంటే, ఒక రోజు కాకపోతే ఇంకొక రోజు అయినా దేవుల్లో ఆత్మీయ స్థితిలోకి మనం ఎదుగుతాం. ఒక రోజు కాకపోతే ఇంకొక రోజు దేవుల్లో ఆత్మీయమైన స్థితిలోకి మనం రావాలి. ఇశ్రాయేలు ప్రజలు దినదినము దినదినము దేవునికి దూరం అవుతూనే వస్తున్నారు. ఎందుకు? కృతజ్ఞత లేని వారుగా వారు ఉన్నారు అక్కడ. ఈరోజు నీ జీవితంలో దేవుడు నీ కొరకు ప్రాణ త్యాగం చేస్తే నీ ఆత్మీయ స్థితి దేవుల్లో ఎక్కడ వర్ధిల్లుతుంది? దేవునికి నమ్మకమైనటువంటి స్థితిలో మనం ఉన్నామా? దేవునికి యథార్థమైనటువంటి స్థితిలో మనం ఉన్నామా? దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, మరి ఎక్కువగా ఆయన ఎక్కువ కృపనిచ్చును. ఎక్కువ కృప ఎందుకు ఇస్తుందంటే ఏ ఒక్క వ్యక్తి కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులను కృప అనుగ్రహించిన లేఖనం చెప్తుంది. కాబట్టి దేవునికి లోబడాలి. ఎవరికి లోబడాలి? లోకానికి కాదు మనం లోబడాల్సింది, మన బంధువులకు కాదు లోబడాల్సింది, స్నేహితులకు కాదు లోబడాల్సింది, ఇరుగు పొరుగు వారికి కాదు లోబడాల్సింది, దేవునికి లోబడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ వాక్యంలో మనం చూస్తే దేవునికి ఎప్పుడైతే లోబడతామో దేవుని క్రియలను మనం చూస్తాం. దేవునికి ఎప్పుడైతే లోబడి బ్రతుకుతామో దేవుని కార్యాలను మనం చూస్తాం. దేవునికి ఎప్పుడైతే లోబడి బ్రతుకుతామో అప్పుడు దేవుని యొక్క ప్రసన్నతను మనం పొందుకుంటాం. మనం దేవునికి ఎప్పుడైతే లోబడతామో దేవుని యొక్క ఆశీర్వాదాలు పరలోకపు గవిని మనకు తెరవబడుతుంది. ఎందుకు వస్తున్నాయా ఈరోజు శాపం? ఎందుకు వస్తున్నాయా ఈరోజు కష్టాలు? ఎందుకు వస్తున్నాయా ఈరోజు శ్రమలు అంటే నువ్వు దేవునికి సమయం ఇవ్వడం లేదు. వాక్యం చెప్తుంది, నేను చెప్పట్లేదు. నువ్వు దేవునికి లోబడాలి. ఎప్పుడైతే నువ్వు సబ్మిట్ చేసుకుంటావో అప్పుడు దేవుని కార్యాలను మనం ఈ భూమి మీద చూడ.